ఇంతవరకు నేను ఎప్పుడే కానీ రాలేదు బా, ఫస్ట్ టైం వస్తున్నాను. జనాలు అలా వండుకుని అలా తింటున్నారు అయ్యా ప్రశాంతంగా. ఎక్కడ చూసినా వీళ్ళే, అంటే భక్తుల సందోహం. ముసలామె రెడీగా ఉందబ్బా. ఇట్లా చూడండి, ఇట్లా వండుకోవడము, ఇట్లా తినడము చెట్ల కింద ప్రశాంతంగా, ఇదే జీవితం. కాబట్టి మనం ప్రజలారా వెళ్తున్నాం అహోబిలం, ఎగువ అహోబిలం ఫారెస్ట్ మార్గం గుండా. డెబ్బై రూపాయల వరకు ఫారెస్ట్ మెయింటెనెన్స్ ఛార్జ్ తీసుకున్నారు. మన ఊరికి వెళ్తలేము, ఫీజు కట్టి వెళ్తున్నాం కొండ మీదకి. బాగానే ఉంది, సూపర్.
బాగానే ఉంది మా, ఇంత బాగుంది.
ఇంత బాగుంటేటవా?
ఏది
బాగానే ఉంది మామ, ఇంత బాగుంటే అంట.
రోడ్డా?
ఆఫ్ రోడింగ్ అయితే బాగుంటది అడవులలో.
మీ ఒక ఘాటు గోవా పోయేటప్పుడు మీ ఇరవై రూపాయలు ఛార్జ్ తీసుకున్నాడు మన మా దగ్గర.
ఇప్పుడు ఎంత కడుతున్నారు? ఆడ ఒక నూట యాభై, ఈడ ఒక డెబ్బై.
ఇప్పుడు డెబ్బై రూపాయలు తీసుకున్నాడు. అది కూడా ఫారెస్ట్లో నుంచే రోడ్డు, ఎక్సలెంట్ రోడ్డు మీ, సూపర్ రోడ్డు ఉండే. సోనా సోనా ఇదేనా పార్కింగ్ ప్లేస్ అట్లా?
ఇంకా ఉంది, మూడు కిలోమీటర్లు ఉంది ఇంకా.
వృక్ష సంపద బాగుంది. వచ్చేసాం వచ్చేసాం, అదిగో అదిగో టెంపుల్ వచ్చేసింది, మనం వచ్చేసాం. మొత్తానికి మనం అహోబిల క్షేత్రాన్ని సందర్శించడానికి ఇదిగో సుదూర ప్రయాణం చేసి మరీ మనం చేరుకున్నాం. చాలా అద్భుతంగా ఉంది.
పోదామా?
ఇక్కడ ఏమన్నా మంచి ప్లేస్ తీసుకొని పెట్టాలరా మనం.
ఆక్రమించేసినారా?
కింద వాళ్ళు పైన మంచి వాళ్ళు ఉన్నారు.
ఎగువ అహోబిలం.
ఇక్కడికి వస్తారు మెయిన్ టెంపుల్ అది.
ఇంకా పైననా ఇదేనా?
ఇదే లాస్ట్. అదే అదే ఆడ కనపడేది.
ఇదే మీ గుడి లోపలి పోవాలి ఇదంతా. ఓకే, పోలీసుల వారి సూచనల మేరకు మనం ఇక్కడ సైడ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఓకే, thank you, జై హింద్. ఓకే, వెళ్తున్నాం సార్, thank you.
లోపల పోదాం.
పోవాల్సిందే.
దూరం స్టార్ట్ చేసినాడు అన్నదానాలు.
ఇదిగో అన్నదానాన్ని కూడా ఇక్కడ మనం ప్రొవైడ్ చేస్తున్నారు. భక్తులు ఇక్కడ అన్నదానాన్ని స్వీకరించవచ్చు. అన్నదాన ప్రభువే నమః. ఓకే ఓకే ఓకే, వెళ్తున్నాం వెళ్తున్నాం.